చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో కురుస్తున్న వర్షం, తుంపరతో మొదలైన వర్షం మధ్యాహ్నం 2 గంటల తర్వాత మోస్తారు పాటుగా కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. శుక్రవారం ఉదయం నుండి 8 గంటల వరకు తుంపర రాలిన విషయం తెలిసిందే. వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుని మధ్యాహ్నం 1 గంట వరకు 10 గంటల నుండి ఎండ కాన వచ్చి కాసింత ప్రజలకు ఉపశమనం లభించేలా ఉన్నది. కాసింత ఉపశమనం లభించిందని చెప్పాలి. కానీ 2 గంటల తర్వాత మధ్యాహ్నం చినుకులతో మొదలైన వర్షం మోస్తారు పాటుగా కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆకాశం మేఘావృతమై కారు మబ్బులు కమ్ముకొని భారీ వర్షం పడే సూచనలు పులిచెర్ల మండలంలో కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం 2 గంటల తర్వాత మొదలైన వర్షం మోస్తారు పాటుగా కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. వర్షం ఒక్కసారిగా జోరందుకొని భారీ వానగా మారిన దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో పులిచెర్ల మండలంలో దాదాపు 5 రోజుల విరామం ఇచ్చిన వర్షం మళ్ళీ శుక్రవారం ఉదయం తుంపరగా రాలి మధ్యాహ్నం 2 గంటల తర్వాత భారీ వర్షంగా పులిచెర్ల మండలంలో కురుస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో మోస్తారు పాటు వర్షం కురుస్తున్న దృశ్యాలు వీక్షిస్తున్నాం. ఆకాశం పూర్తిగా కారు మబ్బులు కమ్ముకుని తుంపరతో మొదలైన వర్షం భారీగా మారి కురుస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం.